Sir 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 ఒకసారి చూడండి సార్. అటే sir. Okay sir, okay okay.
నీకు కావాలా? కొంచెం ఆ జ్యోతి కనిపించేట్టుగా మన వాళ్ళందరూ కూడా కొంచెం కొంచెం thank you.
Madam కొంచెం ముందుకెళ్ళండి మేడం.
జోహార్ శ్రీ స్వర్గీయ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు, జోహార్ శ్రీ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు, జోహార్ శ్రీ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు.
ఆదినారాయణ రెడ్డి గురించి మాట్లాడడానికి అంత ఇది నాకు లేకపోయినప్పటికీ ఆదినారాయణ రెడ్డి గారు ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు పెద్దలు చాలామంది చెప్తూ ఉంటే ఆ రోజుల్లో అంటే ఇప్పటికీ దాదాపు అంటే యాభై నలభై ఐదు యాభై సంవత్సరాల ముందు బ్లడ్ డొనేషన్, ఇప్పుడు బ్లడ్ డొనేషన్ చేసేదానికి కూడా అందరూ ఆలోచిస్తున్న రోజుల్లో ఆ రోజు ఎవరికైనా బ్లడ్ అవసరం అంటే నేనున్నాను అని అంటూ ముందుకెళ్ళి ఇక్కడ కానీ చెన్నైలో కానీ ఎక్కడైతే అవసరమైతే అక్కడికి వెళ్ళి బ్లడ్ దానం చేసినటువంటి వ్యక్తి ఆదినారాయణ రెడ్డి గారు. అదేవిధంగా మత్స్యకార గ్రామాల్లో ముఖ్యంగా కలరా, ఆ రోజుల్లో కలరా అంటువ్యాధి ఉంది. అంటువ్యాధి వచ్చినప్పుడు ఎవరు గ్రామంలో ఒక గ్రామంలో అంటువ్యాధి వస్తే, కలరా వస్తే ఆ గ్రామానికి పోని రోజుల్లో ఈయన ఆ ఊరికి వెళ్ళి అతని యొక్క సార్కి ఒక జీప్ ఉంటే ఆ జీప్లో వెళ్ళి ఆ కలరా వచ్చిన వాళ్ళని తీసుకొని అతని భుజం మీద వేసుకొని తీసుకెళ్ళి ఏరియా హాస్పిటల్లో చేర్చి వాళ్ళకి నయం చేసి మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళి ఆ ఊర్లో వాళ్ళ యొక్క సొంత గ్రామంలో వదిలిపెట్టి వాళ్ళ కుటుంబాన్ని కానీ వాళ్ళందరినీ ఆదుకున్నటువంటి వ్యక్తి కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు. అదే భావాలను పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి మన విష్ణువర్ధన్ రెడ్డి గారు. అది ఎందుకు అని అంటే సేవాభావం అనేది వాళ్ళ కు వాళ్ళ కుటుంబంలోనే ఉంది. ప్రతి ఒక్కరికి ఎవరికి బాగాలేదన్నా ఎవరికి ఏదన్నా సమస్య వచ్చినా ఆదినారాయణ రెడ్డి గారి దగ్గర నుంచి అదే సేవాభావం విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చింది. విష్ణువర్ధన్ రెడ్డి గారికి అది ఎలా అని అన్నదానికి నాకు నేనే దానికి ఒక ఉదాహరణ. ఆయన గారు ప్రతి ఒక్కరికి వాళ్ళ మత్స్యకార గ్రామాల్లో కానివ్వండి, ఎక్కడైనా కానీ ఎవరికైనా బాగలేనప్పుడు వాళ్ళని తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి సాయం చేసినటువంటి వ్యక్తి ఆదినారాయణ రెడ్డి గారు. అయితే మనందరికీ తెలిసినటువంటి విషయం కరోనా. కరోనాలో ప్రతి నాయకుడు కానీ ఎవరైనా కానీ ఇగో పలానా దగ్గర పోండి, పలానా దగ్గర చేరండి, ఇగో ఇక్కడ అని చెప్పి చెప్పి సలహా ఇచ్చిన వాళ్ళే కానీ దగ్గరుండి తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి తోటి ఉండి వైద్యం చేయించిన వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి గారు. దానికి ఉదాహరణ నేనే. ఈరోజు ఇక్కడ నేను బతుకున్నాను, మాట్లాడుతున్నాను అంటే దానికి కారణం విష్ణువర్ధన్ రెడ్డి. ఆ కరోనా వస్తే ఆ రోజు నా కరోనా వచ్చిన రోజు కూడా ఇక్కడ మన అన్నపూర్ణ శ్రీను వాళ్ళ బ్రదర్కి వాళ్ళకి కొంతమందికి నెల్లూరులో ఒక హాస్పిటల్లో బెడ్ అరేంజ్ చేసాం. సార్తో మాట్లాడి బ్రదర్ బెడ్ అరేంజ్ చేసాం. నాకు కరోనా వస్తే బెడ్ దొరకలేదు. అప్పుడు సార్ని అడిగితే సార్ కూడా ట్రై చేశారు, చెన్నైలో ట్రై చేశారు, నెల్లూరులో ట్రై చేశారు, ఎక్కడా దొరకలేదు. అప్పుడు నేనే నరసరావుపేటలో అడిగితే నరసరావుపేటలో రమ్మంటే నరసరావుపేట పోయి జాయిన్ అయ్యాను.
అప్పుడు నాకు కరోనా, తర్వాత పద్మనాభ రెడ్డి గారు మొన్న ఈ మధ్య చనిపోయినారు, వాళ్ళ మదర్కి కరోనా. నేనే కార్ డ్రైవింగ్, నా పక్కన పద్మనాభ రెడ్డి, వెనక సీట్లో వాళ్ళమ్మ తీసుకెళ్ళి మేము వెళ్ళి నరసరావుపేటలో హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఒకరోజు అక్కడ ఉన్న తర్వాత సీరియస్ అయితే సార్ ఇక్కడి నుంచి ప్లాస్మా ఇవ్వడానికి ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి హాస్పిటల్లో ఇప్పించి, ఈ ప్లాస్మా ఇప్పించిన తర్వాత బాగానే ఉంటుందని అంటే ఆయన హైదరాబాద్ పోతున్నారు. హైదరాబాద్ పోయిన తర్వాత పోయేటప్పుడు ఆయనకి ఎల్బీ నగర్ దగ్గరికి వెళ్ళారు సార్. ఎల్బీ నగర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడి నుంచి డాక్టర్ గారు పద్మనాభ గారు ఫోన్ చేసి, సార్ సీరియస్గా ఉంది గోపాల్ రెడ్డికి అని అంటే, ఎల్బీ నగర్కి వెళ్ళిన వాళ్ళైతే ఎవరైనా కానివ్వండి, ఈవెన్ నేనైనా ఇంకెవరైనా ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి రెడీ అయ్యి రావడం ఏదో జరుగుతుంది. ఎల్బీ దగ్గర నుంచి ఎల్బీ నగర్ నుంచి మళ్ళీ రిటర్న్ తీసుకొని నరసరావుపేట వచ్చి అంబులెన్స్ తీసుకొని మళ్ళీ నన్ను హైదరాబాద్ తీసుకెళ్ళి అపోలో హాస్పిటల్లో జాయిన్ చేసి మూడు నెలలు నేను అపోలో హాస్పిటల్లో ఉన్నాను. ఈ మూడు నెలలు ఆయన నియోజకవర్గానికి రాలేదు, అక్కడే ఉండి మూడు నెలలు ప్రతిరోజు, అంటే కరోనా కలరా వచ్చినప్పుడు వాళ్ళ నాన్న ఎప్పుడైతే భుజాన వేసుకుని తీసుకెళ్ళి హాస్పిటల్లో వేశారు అని ఆయన చెప్తే విన్నాం, కానీ ఇది కళ్ళారా చూశాను. కరోనా వస్తే కరోనా వార్డులో నా పక్కన నిలబడి ఉన్నారు. సార్ కరోనా సార్ మీరు బయటికి వెళ్ళండి ఇక్కడ వద్దు అని అంటే లేదని చెప్పి నన్ను బెడ్ మీద చేర్చేంత వరకు నా పక్కనే ఉండి బెడ్ మీద చేర్చి అక్కడి నుంచి బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి గారు. అంటే ఇది